ప్రత్యేకంగా ఎందుకంటే ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి రైతాంగ పోరాటాల్లో మీ వంతు కూడా కృషి ఉంది. మీరు మాతోటి మేము ఏ రకంగా అయితే రోడ్ల మీదకి వచ్చి పొద్దంతా కొట్లాడినామో మీరు కూడా మాతోటి సరిగా తిని తినకుండా కూడా ఎండల్లో మీడియా మిత్రులంతా కూడా ఉండి రైతాంగం పక్షాన మీరు చేసినటువంటి కృషి, దీన్ని ఎక్స్పోజ్ చేసినటువంటి కృషిని మేము ఎప్పటికి కూడా మేము మరవలేము. మాతో పాటుగా ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ప్రధానంగా దేశవ్యాప్తంగా బీజేపీ అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలను, అట్లాగే స్థానికంగా నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో బీజేపీ అభ్యర్థి ఏ రకంగా రైతులకు, పసుపు రైతులకు ఇచ్చినటువంటి హామీని మరిచి రైతుల్ని నట్టేట ముంచిండో ఈ విషయాల మీద నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో రైతు ఐక్య కార్యాచరణ కమిటీ, అట్లాగే జగిత్యాలకు సంబంధించినటువంటి రైతు ఐక్య వేదిక తరఫున గ్రామ గ్రామాన తిరిగి బీజేపీ చేసినటువంటి మోసాన్ని వివరించి రైతులు చైతన్యపరచాలనేటువంటి ఒక ఆలోచన తీసుకొని, ఒక నిర్ణయం చేసుకొని ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. ముందుగా బీజేపీ అధికారంలోకి రాకముందు రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పి, స్వామినాథన్ సిఫారసును అమలు చేస్తామని చెప్పి, కనీసం మద్దతు ధరకు గ్యారంటీ కల్పిస్తామని చెప్పేసి ఆనాడు పది సంవత్సరాల క్రితం హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. పది సంవత్సరాలు గడుస్తున్నా ఎక్కడ కూడా స్వామినాథన్ సిఫారసును అమలు చేయలేదు, ఎక్కడ కూడా కనీస మద్దతు ధరకు గ్యారంటీ కల్పించలేదు, రైతులకు సంబంధించినటువంటి రుణాలు మాఫీ చేయలేదు. ఈ రకంగా వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసి రైతులు విసిగిపోయి కార్పొరేట్ కంపెనీలకు అప్పయ్యప్పలేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి బీజేపీ పాలన కొనసాగింది. అందులో భాగంగానే మూడు నల్ల చట్టాలు తీసుకురావడము, నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా రైతులు ఉద్యమం చేయడము, ఢిల్లీలో సంవత్సరం తరబడి రైతులంతా కూడా రోడ్ల మీదనే నిరీక్షించి ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయినా కానీ ఉద్యమాన్ని పక్కకు పెట్టినటువంటి పరిస్థితి లేదు. కానీ చివరకు ఏదో ఒక దొంగ హామీ ఇవ్వడం వల్ల రైతులు వెనక్కి తాత్కాలికంగా తగ్గడం జరిగింది. మళ్ళీ రైతులంతా కూడా కనీస మద్దతు ధరకు గ్యారంటీ కావాలి, స్వామినాథన్ సిఫారసు అమలు చేయాలని చెప్పేసి రోడ్ల మీదకి వస్తే కూడా రోడ్ల మీద మేకులు పెట్టి రైతుల్ని కాల్చి చంపినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఓ ఇట్లాంటి రైతు వ్యతిరేక విధానాలు దేశంలో అవలంబిస్తుంది కాబట్టి బీజేపీని ఓడించాలనేటువంటి ఒక నినాదంతో ముందుకు వెళ్తా ఉన్నాము. ఇవాళ స్వామినాథన్ సిఫారసు అమలు చేయకపోవడం వల్ల, ఒకవేళ నిజంగా అమలు చేసి ఉంటే కనుక ఇవాళ ఉన్నటువంటి ప్యాడి ధర, వరి ధాన్యం ధర రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు, అరవై ఏడు రూపాయలు రావాలా, కానీ కేవలం ఇవాళ రెండు వేల రెండు వందల మూడు రూపాయలే ఇవాళ మద్దతు ధర ఉన్నది. అంటే వ్యత్యాసం ఆరు వందల అరవై నాలుగు రూపాయలు ఒక క్వింటాలకు వరి ధాన్యంలో వ్యత్యాసం ఉన్నది. అంటే ఎకరానికి పదిహేను వేల ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు ప్రతి రైతు ఎకరానికి నష్టపోతా ఉన్నాడు. ఇట్లా పది పంటల మీద మనం చూస్తే మొక్కజొన్న కావచ్చు, సోయాబీన్ కావచ్చు, ప్రతి పంట మీద మనం చూస్తే దాదాపు రెండు లక్షల కోట్లు కేవలం తెలంగాణ రైతులే నష్టపోయినరు. అంటే స్వామినాథన్ సిఫారసును అమలు చేయకపోవడం వల్ల ఇవాళ రైతులకు ఈ రకంగా నష్టం జరిగింది. ఒకవేళ అమలు చేసి ఉంటే రైతులకు ఈ ఆదాయం వచ్చేది. ఇలా ఈ రకంగా రైతుల్ని ముంచినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ పది సంవత్సరాలుగా దేశంలో రైతులు ఉత్పత్తి చేసినటువంటి ఆహార ఉత్పత్తులు పూర్తిగా ఎగుమతులకు తగ్గించి దిగుమతుల మీద ఆధారపడి దిగుమతులకు సుంకాలు తగ్గించి దిగుమతులను ప్రోత్సహించడం వల్ల ఈ దేశంలో పండించినటువంటి ఆహార ఉత్పత్తులకు ధర తగ్గిపోయి రైతులు నష్టపోయినటువంటి పరిస్థితిని మనం ఒకసారి ఆలోచించాలి. ఈ దేశంలో జిఎస్టీ తీసుకొచ్చిన తర్వాత వ్యవసాయ వాడేటటువంటి పరికరాల మీద జిఎస్టీ పెంచి జిఎస్టీ అమలు చేయడం వల్ల రైతుల పెట్టుబడి పెరిగి ఆదాయం తగ్గినటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. అట్లా రైతులను ఇబ్బంది పెట్టి రైతులు చివరకు వ్యవసాయాన్ని దండుగానే స్థితికి తీసుకొచ్చేటటువంటి కుట్ర ఈ దేశంలో బీజేపీ చేస్తుంది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి రైతులు అట్లాగే తెలంగాణ రైతులంతా కూడా బీజేపీ కుట్రను గమనించి బీజేపీని ఓడించాలనేటువంటి ఒక ఓడించాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని మీ ద్వారా రైతాంగం చెప్తా ఉన్నాం. దీంతో పాటుగా ఈ తెలంగాణలో గడిచిన పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే రైతాంగం అంతా కూడా పసుపు బోర్డు, పసుపు మద్దతు ధర కావాలని చెప్పేసి ఉద్యమం నడుస్తున్నప్పుడు రైతుల అవసరాన్ని ఆసరాన్ని సెంటిమెంట్గా చేసుకొని ఒక బాండ్ పేపర్ క్రియేట్ చేసి ఐదు రోజుల్లోనే పసుపు బోర్డు తెస్తామని చెప్పి, ఐదు రోజుల్లోనే మద్దతు ధర పదిహేను ప్రకటిస్తామని చెప్పేసి ఒక బాండ్ పేపర్ షో చేసి రైతుల సెంటిమెంట్ని ఆసరా చేసుకొని ఆనాడు అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత రైతులం మేము ఐక్య కార్యాచరణ కమిటీ ద్వారా నిత్యం పసుపు బోర్డును, పసుపు మద్దతు ధరను, డిమాండ్ను అడుగుతూనే ఉన్నాం. అనేక రకాలుగా మా నిరసన తెలియజేస్తూనే ఉన్నాం. ఆ పరిస్థితులలో అనేక రకాలుగా గేమ్ ఆడి ఇలా బోర్డు అనేది అంబాసిడర్ కార్ అని, ఆ బోర్డు వల్ల లాభం లేదు, ఉన్న బోర్డులు ఎత్తేస్తారు, దానికంటే మెరుగైంది నేను తీసుకొచ్చిన ఫార్చునర్ కార్ అని చెప్పేసి ఒక ప్రాంతీయ కార్యాలయాన్ని తీసుకొచ్చి షో చేసి ఇదే ధర వేస్తుందని చెప్పేసి నమ్మబలికిండు. ప్రాంతీయ కార్యాలయం సోదరుల, ప్రాంతీయ కార్యాలయం ఇదివరకు అసిస్టెంట్ డైరెక్టర్ తోటి మన నిజామాబాద్లో ఉంది, డైరెక్టర్ తోటి వరంగల్లో ఉంది, ఇక్కడికి ఒక డైరెక్టర్ని తీసుకొచ్చిండు. కానీ ప్రాంతీయ కార్యాలయం చేసేటటువంటి పని కేవలం పాలిష్ మిషన్లకు, బైలర్ మిషన్లకు, తాట్పాన్లకు సబ్సిడీ ఇవ్వడం. ఎవరన్నా వ్యాపారస్తులు ఎక్స్పోర్ట్ చేసుకుంటే ఆ ఎక్స్పోర్ట్ అనుమతులు ఇవ్వడం తప్పితే ధరకు సంబంధించినటువంటి అంశంలో ఏ రకంగా సంబంధం లేదు. అయినా మేము దీన్ని ఆ రోజు వ్యతిరేకించినాం. చివరకు రైతులు నమ్మేటట్లు లేరు, ఎట్లైనా చేసి నమ్మించాలని చెప్పేసి గడిచినటువంటి అసెంబ్లీ శాసనసభ ఎన్నికల ముందు అక్టోబర్లో ప్రధాని చేత పసుపు బోర్డు అనౌన్స్ చేస్తున్నామని చెప్పేసి ఒక గజెట్ విడుదల చేయడం జరిగింది. ఆ గజెట్లో ఏముంది, ఇదివరకు ప్రభాకర్ చెప్పినట్లు కేవలం పసుపు బోర్డు ఏర్పాటైతే దానికి సంబంధించిన చైర్మన్, డైరెక్టర్ లేదని చెప్పేసి తప్ప ఎక్కడ కూడా ఇది ఈ దేశంలో ఫలాని ప్రాంతంలో మేము ఏర్పాటు చేస్తున్నామని కానీ, దీనికి ఇన్ని నిధులు కేటాయిస్తున్నామని చెప్పి కానీ ఎక్కడ కూడా దాంట్లో లేదు. అంటే మరో రకంగా కూడా బోర్డు మేము బోర్డు తెచ్చినామని చెప్పేసి నమ్మబలికి రైతుల్ని మోసం చేసినటువంటి కుట్ర చేసిండ్రు. ఇవాళ జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు కూడా మేము బోర్డు తెచ్చినామని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకని మీ ద్వారా రైతాంగానికి చెప్తా ఉన్నాం, ఎక్కడ కూడా బోర్డు ఏర్పాటు ప్రస్తావన లేదు, కేవలం గజెట్కే పరిమితమైంది. ఆనాడు అరవింద్ బాండ్ పేపర్ లాగా ఏ రకంగా అయితే పరిమితమైందో ఇవాళ ప్రధానమంత్రిది కూడా గజెట్కే పరిమితం అయిపోయి ఆచరణలు ఎక్కడ లేదు. పోనీ అసలిస్తే ఈ ఐదేళ్లలో ఆయన ఆయన వల్ల కేవలం అరవింద్ అబద్ధపు హామీల వల్ల నలభై వేలు నిజామాబాద్లో సాగేటటువంటి పసుపు సాగు ఇవాళ పంతొమ్మిది వేలు పడిపోయింది. ముప్పై పసుపు సాగు మొత్తం పూర్తిగా పడిపోయింది. ఇక ప్రతిసారి ఎప్పుడో ఒకసారి ధర పెరిగితే, ఎప్పుడో ఒకసారి పసుపు ధర ఏదో ఒక రైతుకు ఎనిమిది వేలు తొమ్మిది వేలు వస్తే గడిచిన ఐదేళ్లలో ఇది అరవింద్ చేస్తున్నట్టే వచ్చిందని చెప్పేసి పాలాభిషేకాలు చేయించినటువంటి ఇంత నీచుడు ఇంకెక్కడ ఉండకపోవచ్చు. ధర అనేది ఎప్పుడు కూడా డిమాండ్ సప్లై మీద జరుగుతుంది తప్పితే ఎక్కడ కూడా నీకు పంట ఎక్కువ ఉన్నప్పుడు వస్తే ధర పెరిగినట్లు, కానీ పంట తక్కువ ఉండి డిమాండ్ పెరిగితే ధర వస్తే అది ఈయన చేసినట్లుగానే చెప్పుకునే ప్రయత్నం చేసిండు. ఈ ఇవాళ పంతొమ్మిది వేల ఐదు వందలు సాగు అవ్వడం వల్ల పసుపు పూర్తి తగ్గిపోవడం వల్ల ఇవాళ పదిహేను వేలు పసుపు ధర దాటింది. కానీ ఇది ఎక్కడ కూడా అరవింద్ చేసడం వల్ల వచ్చింది కాదు. నిజంగా అరవింద్ చేస్తే వచ్చింది అని చెప్పాలనంటే ఎంఎస్పి ప్రకటించి ఉండాలా. పదిహేను వేలు మద్దతు ధర ప్రకటిస్తే నిజంగా రైతుకు వచ్చింది అని ఏడు వేలు వచ్చిందని చెప్పేసి చెప్పచ్చు. ఇవాళ దిగుమతులు పూర్తిగా మేము తగ్గించామని చెప్పేసి అందువల్లనే ధర పెరిగిందని చెప్పుకునే ప్రయత్నం చేసిండు. ఎక్కడ కూడా ఈ గడిచిన ఐదేళ్ళు చూస్తే ఎక్కడ కూడా దిగుమతులు తగ్గలేవు. ఇవాళ ఇరవై రెండు ఇరవై మూడులో కూడా పదహారు వేల టన్నులు పసుపును దిగుమతి చేసుకున్నారు. ఎగుమతులు కూడా గడిచిన ఐదేళ్లలో పంతొమ్మిదిలో ఏ రకంగా ఉందో ఇరవై రెండు ఇరవై మూడులో కూడా లక్ష డెబ్బై వేల టన్నులను ఎగుమతి చేసినాం. లక్ష యాభై వేల టన్నులు ఏదైతే పంతొమ్మిదిలో ఉందో డెబ్బై వేలు ఎగుమతి చేసినాం. ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లెక్క. ఇది దేశంలో మన దగ్గర తగ్గింది, కానీ మిగిలిన మహారాష్ట్ర మిగిలిన రాష్ట్రాలలో పసుపు సాగు పెరిగింది. దానివల్ల ఎగుమతులు ఏదైతే సాగు వచ్చిందో పంట వచ్చిందో ఎగుమతులు పెరుగుతూ వచ్చినాయి. దిగుమతులు కూడా నీకు ఎక్కడ కూడా పూర్తిగా తగ్గించినటువంటి పరిస్థితి లేదు. కేవలం పేపర్లకు పరిమితమై ఇవాళ ఎగుమతులు పెంచినాము, దిగుమతి తగ్గించినాం, దానివల్ల ధర వచ్చిందని చెప్పుకునే ప్రయత్నం చేసిండు. ఇవన్నీ కళ్ళబోలు కబుర్లు చెప్తూ రైతులు నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందుకని ఈ విషయంలో బీజేపీ చేసినటువంటి మోసం, అరవింద్ చేసినటువంటి మోసాన్ని క్లియర్ గా రైతుల వద్దకు వెళ్ళి రైతులను చైతన్యం చేసి ఇవాళ రైతులను మోసం చేసినటువంటి అరవింద్ను ఓడించాల్సిన అవసరం ఉన్నదన్నటువంటి ఒక నినాదంతో రేపు ఈ పార్లమెంట్ పరిధిలో మేము పనిచేయబోతా ఉన్నాం. దేశవ్యాప్తంగా కూడా రైతుల్ని ఏ రకంగా నష్టం చేస్తుందో, ప్రజాస్వామ్యాన్ని ఏ రకంగా కూని చేస్తుందో ఆ విషయాలన్నీ కూడా రైతుల పక్షాన మేము రైతు కార్యాచరణ పక్షాన రైతులకు వివరంగా చెప్తూ ఈ బీజేపీని ఓడించేటటువంటి ఒక కార్యక్రమం చేపట్టబోతున్నాం అనేటువంటి విషయం చెప్తున్నాం. రైతులకు కూడా మేము చెప్పేది, ఇవాళ అరవింద్ ఏ రకంగా మోసం చేసిండో ఒక్కసారి ఆలోచన చేయండి. మళ్ళీ మోసపోకుండా ఈ వ్యవసాయాన్ని కాపాడుకొని ఈ పసుపు ధరను మనం సాధించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని గమనించాలని చెప్పేసి మీ మీడియా ద్వారా రైతాంగానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.